నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Marella Ravi Sastry గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
గురుగారు, మామూలుగా మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా ఏం చేసినా గ్రోత్ లేదు, దానికి తగ్గ గుర్తింపు లేదు అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. అటువంటి వారిది వ్యక్తిగతంగా జాతకం కనుక తీసుకుంటే గురువు వాళ్ళ స్థానంలో ఉండాల్సిన విధంగా కరెక్ట్గా లేరు, అందుకని చెప్పి మీకు గురుబలం తక్కువగా ఉంది, అందుకని ఇలా జరుగుతోంది అని చెప్పి సాధారణంగా చెప్తూ ఉంటారు. అయితే ఈ గురుబలం పెరగాలి అని అంటే మనకు మనమే చేసుకోవాల్సిన విధానాలు ఏమైనా ఉన్నాయా?
ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు జాతకంలో చాలా ఇంపార్టెంట్ గ్రహం. గురువు బలంగా ఉంటే ఎట్లా ఉంటుందయ్యా జీవితము అంటే, నీటి మీద ప్రవాహానికి అనుకూలంగా పడవ మీద వెళ్తున్నాం అనుకోండి, వాడు పడవ అట్లా పెడతాడు, ఓన్లీ అట్లా స్టీరింగ్ పట్టుకొని వదిలేస్తూ ఉన్న ఇంజిన్ ఆ ప్రవాహానికే వెళ్ళిపోతూ ఉంటుంది పడవ. అదే ఎదురీత రావాలనుకోండి ఆపోజిట్ డైరెక్షన్లో చాలా కష్టం కదా.
అవును,
పడవలో ఆ ఫ్లోకి ఆపోజిట్ డైరెక్షన్లో రావాలంటే చాలా కష్టం.
అవును.
సో జీవితం అనేది గురువు బాగుంటే ఆ యొక్క ప్రవాహానికి సాఫీకానికి ఉంటుంది.
సాఫీగా జరుగుతోంది ఆ ప్రయాణం.
అలాగే మన జీవితంలో ఇది ఎట్లా వర్తిస్తుంది అంటే, గురువు బాగున్నాడు అంటే మనం ఎక్కడో పోయి ఏదో ల్యాండ్ కొంటాం, ఆ చుట్టుపక్కల ఏదో ఒకటి హైప్ అనేది రావటమో ఏదో ఫ్యాక్టరీ రావటమో జరుగుతుంది, వీడికి ఉన్నట్టుండి ఫైనాన్షియల్గా ఇంక్రీజ్ అవుతుంది. లేదు ఒక చోట పోయేసి మనకి ధనాన్ని ఇన్వెస్ట్ చేయటమో ఏదో వ్యాపారంలో పెట్టడమో జరుగుతుంది, ఆ బిజినెస్కి ఏదో క్రేజ్ వస్తుంది, ఆటోమేటిక్గా వాళ్ళకి మంచి ఇది జరుగుతుంది. అలా మనకి ఏదైనా సరే పాజిటివ్గా మనకి బాగా ఈజీగా జరగాలి, స్మూత్గా జరగాలి అంటే చాలా బాగుంటుంది అన్నమాట గురుబలం అనేది. అంటే దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, గ్రీజు వేసిన చక్రాలు ఎంత స్మూత్గా వెళ్తాయో గురుబలం ఉన్న జీవితాలు అంత స్మూత్గా వెళ్తాయి. సో ఆ చక్రాలకి అంత స్మూత్నెస్ రావాలి అంటే గురుబలం ఉండాలి. ఈ గురుబలం కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి గురువు నెగిటివ్ డైరెక్షన్లో ఉంటాడు, నీచలో ఉంటారు. అలా మనం చూసుకుంటే జనరల్గా ఎయిటీ ఫైవ్లో పుట్టిన వాళ్ళకి గురువు నీచమే, నైంటీ సెవెన్లో పుట్టిన వాళ్ళకి గురువు నీచమే, టూ థౌజండ్ నైన్లో పుట్టిన వారికి గురు గురువు నీచమే, టూ థౌజండ్ ట్వంటీ వన్లో పుట్టిన వాళ్ళకి గురువు నీచమే. అంటే ఎవరీ ట్వంటీ ట్వెల్వ్ ఇయర్స్కి గురువు మకరంలోకి ప్రవేశించినప్పుడు నీచ స్థానం పొందుతాడు. అలాగే స్థానాలు కూడా ఆరో స్థానంలో ఉంటే Stomach related issues, anxieties పెరగటం, బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్, ఇవన్నీ గురు భగవానుడి వల్లే వస్తాయి.
హ్మ్.
సో వీటన్నిటికీ మూలమైంది ఏంటి, బెస్ట్గా ఏంటి అంటే ప్రతి చిన్న పిల్లవాడికి సహజంగా వాడికి గురువు బాగుండాలి, మంచి బుద్ధులు ఉండాలి, ఈ నెగిటివ్ అట్రాక్షన్స్కి కనెక్ట్ కాకుండా ఉండాలి. ఇప్పుడు ఎంతోమంది పేరెంట్స్ ఉంటారు, ఇప్పుడు ఎన్నో అట్రాక్షన్స్కి కనెక్ట్ అయిపోతున్నారు, ఈ యొక్క హ్యాబిట్స్కి కనెక్ట్ అయిపోతున్నారు పిల్లలు అన్నమాట.
అవును. హ్మ్.
వాళ్ళందరి నుంచి బయటికి రావాలి అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి దక్షిణామూర్తి స్తోత్రం నేర్పించండి.
హ్మ్.
దక్షిణామూర్తి స్తోత్రం నిత్యం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి రోజు రోజుకి గురుబలం పెరుగుతూనే ఉంటుంది.
ఎన్నిసార్లు చేయాల్సి ఉంటుంది గురుగారు?
రోజుకు ఒకసారి చాలు చిన్నపిల్లలైతే, ఓపిక ఉంటే మూడు సార్లు అంతే.
ఒక్కసారి. హ్మ్. ఆహా!
అంటే మహా అయితే ఇరవై నాలుగు శ్లోకాలు, గట్టిగా చెప్తే నాలుగు నిమిషాలు ఐదు నిమిషాల వ్యవధిలో అయిపోతుంది. రోజుకి ఐదు నిమిషాలు కానీ రోజు పారాయణ చేసుకు పారాయణ చేసుకోవడం అలవాటైతే, నిత్య పారాయణలో భాగమైతే చాలా బాగుంటుంది.
కేటాయిస్తే. హ్మ్.
అలాగే ఇంకా సింపుల్ సింపుల్ రెమెడీ, రావి చెట్టుని పెంచిన, రావి చెట్టుకి నీళ్లు పోసిన, రావి చెట్టు చుట్టూ పాది చేసిన, రావి చెట్టుకి ఏ సేవ చేసినా, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన వీళ్ళందరికీ గురుబలం పెరుగుతుంది.
హ్మ్. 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 ఓకే. ఎన్ని ప్రదక్షిణలు రావి చెట్టు చుట్టూ?
అక్కడ ప్రదక్షిణలు మనోళ్ళు నూట ఎనిమిది అని ఇరవై ఏడు అని చెప్పారు.
అవును. చెప్తారు.
ఎందుకు అంటే రావి చెట్టుకి ఒక పాజిటివ్ ఆరా ఉంటుంది.
అవును.
ఆ ఆరాలో నువ్వు ఎంతసేపు గడపాలి అనే కాన్సెప్ట్ కోసమే నీకు ప్రదక్షిణాలు అని చెప్పారు.
హ్మ్. అన్ని ప్రదక్షిణలు.
నువ్వు మామూలుగా రావి చెట్టు దగ్గర కొంతసేపు ఉంటా అంటే ఒక నిమిషం ఉండి వచ్చేస్తారు.
అంతే. అంతే.
అదే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయమంటే
కొంచెం ఎక్కువ సేపు కేటాయిస్తాం.
ఆటోమేటిక్గా ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ ఉంటారు.
అవును.
ఓకే, రావి చెట్టుతో గడిపితే స్త్రీలకి గైనిక్ ప్రాబ్లమ్స్ పోతాయి.
హ్మ్.
అలాగే జెంట్స్కి ఇప్పుడు వస్తున్నటువంటి ఈ స్పర్మ్ కౌంట్ ఇష్యూస్ పోతాయి. అలాగే గురుబలం బాగా పెరిగితే ఆటోమేటిక్గా నర్వ్స్ ప్రాబ్లం పోతుంది, ఫిజికల్ హెల్త్లో ఇవన్నీ.
హ్మ్. ఓకే.
ఓకే, ఇవన్నీ ప్రాక్టికల్గా జరిగినాయి.
హ్మ్.
ఓకే, ఇది ఒక రీజన్ అయితే, ఫైనాన్షియల్గా చూసుకున్నప్పుడు రావాల్సిన డబ్బులు సరిగ్గా అందుతుంటాయి, అందాల్సిన రైట్ టయానికి అందుతూ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. ఓకే.
జీవితం ఎలా ఉంటుంది? సంతృప్తిగా ఉంటుంది, ఆందోళన రహితంగా ఉంటుంది, ఆందోళన లేకుండా ఉంటుంది, సంతృప్తిగా ఉంటుంది.
హ్మ్.
అలాగే హ్యాపీగా జీవితంలో అన్నీ ఏ టయానికి జరగాలో ఆ టయానికి జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
నిద్ర విషయానికి వస్తే రైట్ టయానికి స్లీప్ ఉంటుంది, రైట్ టయానికి లేస్తూ ఉంటారు, క్రమశిక్షణతో ఉంటారు.
ఆ!
ఒక గురుబలం బాగుంటే ఇన్ని బాగుంటాయి.
కాబట్టి వీటిని అన్నిటికీ ఏంటంటే ఒకటి దక్షిణామూర్తి స్తోత్రం చేసుకోవటం, రెండోది వచ్చేసి ఇది రావి చెట్టుకి సేవ చేసుకోవటం.
హ్మ్.
రావి చెప్పిన ఎన్నో రెమెడీస్ ఉన్నాయి.
అవును.
రావి ఆకుల కషాయం తాగమని కొంతమంది చెప్తూ ఉన్నారు, రావి చుట్టూ చెట్టు ప్రదక్షిణాలు చేయడం, రావి మొక్కలు నాటడం అనమాట.
హ్మ్. ఓకే.
ఇట్లా నేను నేను ప్రాక్టికల్గా ఒక టి నా జీవితంలో జరిగింది ఒకటి చెప్తాను.
హ్మ్.
అనుభవంలో నేను ఒకరికి రావి మొక్కలు నాటమని చెప్పాను.
ఆ!
ఒక అబ్బాయికి, గురువు నీచ స్థానంలో ఉన్నాడు, రావి మొక్కలు నాటండి అని చెప్పాను.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే నే ఆ అబ్బాయి ఏం చేశాడు, వాళ్ళ హ్యాపీగా ఒక రోడ్డు వేశారు, డివైడర్ వేసి ఏ మొక్కలు వేయలే, ఏ మొక్కలు వే ఏ మొక్కలు వేయలే.
ఆ! ఇది ఈయనకు ఫేవర్ అయింది. <chuckles> ఆ!
ఆ అబ్బాయి ఏం చేశాడు, ప్రతి ఇరవై ఫీట్లకు ఒకటి రావి మొక్క వేసి నాటేసి అన్నిటికీ ఏం చేశారు, రోజుకి ఓ రెండు వందలు ఇచ్చి వాటర్ ట్యాంక్కి నీళ్ళు పెడతారు కదా, ఆ నీళ్ళు పెడుతూ ఉంటే ఆ నీళ్ళు పట్టడం వాళ్ళకి ఇచ్చి నీళ్ళు పట్టించాడు ఇతని.
హ్మ్. హ్మ్.
ఒక రావి చెట్టుకి ఏంటి ఒక ఆరు నెలలు ఒక మూడు నెలలు పట్టిస్తే అది మళ్ళీ అవసరం లేదు.
ఇంకా అవసరమే లేదు. హ్మ్. అవును.
అలా మొత్తం కూడా ఆ ఊరు పరిధి వరకు వన్ అండ్ హాఫ్ కిలోమీటరు ప్రతి టెన్ మీటర్స్కి ఒక రావి చెట్టు వేసుకుంటూ వెళ్ళ వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
దాదాపులో వచ్చేసి ఓ రెండు వందల యాభై మూడు వందల చెట్లు నాటాడు. నాటి నీళ్లు పట్టించాడు. ఒక ఆరు నెలల తర్వాత కరెక్ట్గా ఏంటి, ఒక ఆరు నెలల తర్వాత అతనికి ఒక కాంట్రాక్ట్ వచ్చింది.
ఆ!
ఆ కాంట్రాక్ట్ వచ్చింది, అది ఎవరో ఎవరో పొలిటికల్గా కొట్టుకోవటం వల్ల పొలిటికల్ లేని వ్యక్తికి ఇవ్వాలని ఈయన ఓన్లీ జీవో వేసాడు, వచ్చింది.
ఆహాహాహా!
ఓకే, ఓ పెద్ద పార్కింగ్ ఏదో కాంట్రాక్ట్.
<coughs> హుహుహు.
ఆ పార్కింగ్ కాంట్రాక్ట్ చాలా మంచిదన్నమాట. అంటే ఇతనికి పే చేసే తక్కువ ఉంటుంది, ఇతనికి రిటర్న్స్ ఎక్కువ ఉండ రిటర్న్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. మీకు.
ఇతను చేసే పని కూడా ఏం లేదు, ఆ రెగ్యులర్ ఎంప్లాయీ మానిటర్ చేసుకోవడమే.
హ్మ్. అంతే.
అలా ఒకటి వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత పొలిటికల్గా మంచి సపోర్ట్ వచ్చింది.
హ్మ్.
ఆ ఊర్లో కూడా అందరూ ఈయన గొప్పోడు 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 అంటే ఎందుకు గొప్పోడు అంటున్నాడో అతనికి తెలియదు. ఎందుకంటే ఇన్ని చెట్ల ద్వారా ఒకటి సైకలాజికల్గా చూసుకున్న మన కర్మఫల పరంగా చూసుకున్న ఆ చెక్ ఆ చెట్ల మధ్యలో నుంచి ఎవడెళ్తున్నా అబ్బాయి ఎంత బాగుందిరా గ్రీనరీ, అన్నీ లైన్లో భలే నాటారా, ఎవడు నాటాడో అనుకుంటారు. లేకపోతే ఆ చెట్లు నీడదగంగానే హాయిగా ఉందిరా అంటారు.
హ్మ్.
ఏదైనా వర్షం వచ్చినప్పుడు ఆ చెట్ల కింద ఆగుతూ హాయిగా ఉందిరా అంటారు. ఈ హాయి అనేది వాళ్ళ జీవితంలోకి రిఫ్లెక్ట్ అవుతుంది.
హా!
వారి జీవితం ఎంత హాయిగా సాగిపోతుందో అనేది.
అవును.
మీ జీవితం హాయిగా సాగిపోవాలంటే గురుబలం ఉండాలి. అది లేదనుకోండి, ఎంత అంటే ఎట్లా అంటే కొంచెం ఇష్టం కొంచెం కష్టంలాగా సాగిపోతూ ఉంటుంది.
హ్మ్. హుహు.
ఎక్కడెక్కడ కష్టాలు ఉంటాయి.
హ్మ్.
ఎలా ఉంటుంది గురుబలం బాగాలేకపోతే? అన్నం తింటారు, రుచికరమైన భోజనం తినరు.
హ్మ్. హ్మ్.
అన్నంలో రుచి అనేది అన్నమాట. నిద్రపోతారు, డీప్ స్లీప్ పోరు.
హ్మ్.
అబ్బా సరిగ్గా నిద్రపట్టలేదండి, సరిగ్గా అరగలేదండి, సరిగ్గా జీవితం లేదండి,
ఓకే. వెలితి అన్నిట్లో కూడా.
వెలితి, ఆందోళన, సంతృప్తి ఉండదు.
హ్మ్. ఓకే.
ఓకే, మీకు సహజంగా ఈ గుణాలు సాటిస్ఫాక్షన్ లేకుండా, యాంగ్జైటీస్ ఎక్కువయ్యి, మైండ్ లెవెల్లో ఎక్కువ ఉండి, సరిగ్గా నిద్ర పట్టకుండా ఇవన్నీ ఉన్నాయి అంటే సహజంగా మీకు గురుబలం లేదు అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గురుబలాన్ని ఇంకా పెంచేటటువంటి క్షేత్రాలు ఏంటి? దత్త ప్రదేశాలు, గురువు ప్రదేశాలు.
తప్ప.
దత్త ప్రదేశాలు మనకేమున్నాయి దగ్గరలో?
హ్మ్.
గానుగాపూర్ ఉంది, ఇక్కడ కురుగడ్డ అని కురువపురం అనేది ఉంది, మత్తల్ ఒకప్పుడు మా ఇప్పుడు ఏ జిల్లా అయిందో తెలియదు కానీ ఒకప్పుడు మహబూబ్ నగర్ జిల్లా, అటుపక్క కర్ణాటక, ఇటుపక్క మహబూబ్ నగర్ జిల్లా.
హ్మ్. ఓకే.
మత్తల్ మత్తల్ దగ్గర నుంచి లోపలికి వెళ్తాం. మహబూబ్ ఇక్కడ హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది కురుపురం. ఇది గానుగాపూర్ హైదరాబాద్ నుంచి టూ ట్వంటీనో టూ థర్టీనో వస్తుంది.
హ్మ్.
ఇది ఒక ఫైవ్ అవర్స్ జర్నీ ఉంటుంది.
ఓకే.
ఇది అనుకుంటే త్రీ అవర్సే జర్నీ ఉంటుంది. అలాగే పిఠాపురం, అలాగే మనకి మంత్రాలయం, అలాగే మనకి చూసుకున్నట్లయితే ఇంకా మనకి అరుణాచలం, అరుణాచలం దక్షిణామూర్తి తత్వం అంటారు, రమణ మహర్షి.
అవును. రమణ మహర్షి.
హ్యాపీగా అక్కడికి వెళ్ళి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకొని ఒక మూడు రోజులు ప్రశాంతంగా నిద్ర చేసేస్తే వాళ్ళకి ఇవన్నీ క్లియర్ అయిపోతాయి.
హ్మ్. అవును.
స్టోన్స్ పరంగా మనకు వచ్చేసరికి కనకపుష్యరాగం ధారణ ఇవి చేసుకుంటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది.
హుహు.
గురుబలం పరంగా చాలా అద్భుతమైనటువంటి ఈ రెమెడీస్లో ఏది పాటిస్తున్నా చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
అలాగే మంత్రశాస్త్రంలో కూడా కొన్ని మంత్రాలు ఉన్నాయి, అవి చేసుకోవడం.
ఆ!
ఇవి కాకపోతే పూజారుల దగ్గరికి వెళ్ళి గురు మంత్ర శాంతి చేయించుకోవడం, అది కూడా చాలా ఉత్తమంగా ఉంటుంది.
హ్మ్.
లేకపోతే గణపతి ఆరాధన చేయటం చాలా వరకు మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇన్ని రకాల రెమెడీస్ మనకు ఉన్నాయి, హ్యాపీగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ.
అంతే. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.